నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పేదల ఆరోగ్యానికి CMRF సంజీవిని లాంటిది, మంత్రి కందుల దుర్గేష్. CMRF పేదల ఆరోగ్యానికి సంజీవిని లాంటిదని, తద్వారా పేదలకు ఆరోగ్య భద్రత చేకూరుతుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. నిడదవోలులోని పార్టీ కార్యాలయంలో ఈ మేరకు మంత్రి కందుల దుర్గేష్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో అనారోగ్యంతో సతమతమవుతున్న ముప్పై మంది బాధిత లబ్ధిదారులకు ఇరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు రూపాయలు విలువైన CMRF చెక్కులు, మరో ముగ్గురికి ఎనిమిది లక్షల విలువైన ఎల్ఓసి పత్రాలను స్వయంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో నూట తొంభై రెండు మందికి ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల లబ్ధి చేకూర్చామని తెలిపారు. నిరుపేదలు ఎవరైనా ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటే వారికి ఆర్థికంగా ఇబ్బంది కలగకుండా CMRF నుంచి ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. అనారోగ్యానికి గురై వైద్యం చేయించే స్తోమత లేని ఎంతో మంది పేదలు CMRF ద్వారా ఆర్థిక సహాయం పొంది ఆరోగ్యంగా జీవిస్తున్నారన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు ఆపత్కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ వరంలా మారిందని, ప్రజల ఆరోగ్యానికి కూటమి ప్రభుత్వం భరోసా కల్పిస్తుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపుతున్నారని తెలిపారు. పేదల సంక్షేమం విషయంలో సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గటం లేదని స్పష్టం చేశారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, మంత్రి కందుల దుర్గేష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ, తెదేపా మండల అధ్యక్షుడు వెలగన సూర్యారావు, నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షులు రంగా రమేష్, జనసేన మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకట్రత్నం తదితరులు పాల్గొన్నారు.
మైపాల మైపాల కాపవరం నుంచి అండి మైపాల సూర్యనారాయణ గారు. మీకు ఏమవుతారు నాగబాబు? వచ్చిందా? బల్లా చిన్న బాలా చిన్న D Muppavaram Muppudi Sujatha. D Muppavaram Muppudi Sujatha వచ్చారా? ఓ ఎనభై. విజ్జేశ్వరం బొంత రూపక్ విఘ్నేశ్వరి ఏరి ఆయన కాదు, ఈమె తిండి యశస్వి. పుల్లా సత్యనారాయణ nidadavolu. ఉండ్రాజురా అయిపోయిందండి. వెనుమల వెంకట. ఓకే.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి మన దగ్గరికి వచ్చినటువంటి అప్లికేషన్స్ అవసరంలో ఉన్నవారి వెంట వెంటనే పెడితే వాటిని ముఖ్యమంత్రి గారు వెంట వెంటనే శాంక్షన్ చేయడం అనేది మనం చూస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. మేలో చెక్కులు ఇచ్చాం, జూన్లో ఇచ్చాం, జూలైలో ఇస్తున్నాం. ఇప్పుడు ఇలా చూసుకుంటూ ఉంటే ఎప్పుడు మనం అవసరంలో ఉన్న వాళ్ళకి సంబంధించినటువంటి అప్లికేషన్లు తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కోసం కోరుతున్నామో వెంటనే వాటిని ప్రాసెస్ చేసి చెక్కులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈరోజు ప్రధానంగా ముప్పై CMRF చెక్కులు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ముప్పై చెక్కులు ఇస్తున్నాం. ఇరవై రెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు రూపాయలు. అదేవిధంగా ఎల్ఓసి లెటర్స్కి సంబంధించి ఒక ఎనిమిది లక్షలు, మొత్తంగా చూసుకుంటే ముప్పై లక్షల తొంభై నాలుగు వేల తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదమూడు రూపాయలతోటి ఈ చెక్కులు ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ప్రధానంగా పేద ప్రజల పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి అభిమానం అనండి, లేకపోతే అవసరంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ముఖ్యమంత్రి గారి తపన కానివ్వండి, ఇందులో స్పష్టంగా కనబడతా ఉంది. వీరందరూ ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళు కాదు, దారిద్ర్య రేఖ దిగువ నివసిస్తున్నటువంటి వారు. పెద్ద పెద్ద ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి ఆర్థిక పరంగా చికిత్స చేయించుకునేటువంటి అవకాశం దొరకదు. అలాంటి సందర్భంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి ఈ సహాయ నిధి నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం వారి కుటుంబాలకు ఎంతో ఆసరాగా నిలబడుతుంది. వైద్యం చేయించుకోవడానికి కానీ ఇతరత్ర అవసరాలకు కానీ ఈ ధనం ఏదైతే ఉంటుందో అది వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి మాట వారి మాటల్లోనే తెలుస్తూ ఉంది. పేద వర్గాల వారి కోసం ముఖ్యమంత్రి గారు చూస్తూ చూపిస్తున్నటువంటి ఈ కార్యక్రమం పట్ల ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా వారి ఆరోగ్యాలు బాగుండాలని, రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.